డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మశానకాడి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిశ్రమరాశి ఈ సింహరాశి వారికి అందరికీ కూడా మనకి ఏ వృత్తుల్లో మీరు కలిసి వస్తుంది ఏ వ్యాపారాల్లో మీరు పైకి వస్తారు కొత్తగా వ్యాపారాలు స్టార్ట్ చేసేటటువంటి వాళ్ళు ఏ వ్యాపారాలు చేయాలి అనేటటువంటిది దీని మీద మీరు దృష్టి పెట్టాలి అవి ఈ వీడియోలో మనం డిస్కస్ చేయడం జరుగుతుంది మొట్టమొదటిగా ఈ యొక్క సింహరాశిలో నక్షత్రం నాలుగు పదాల వారు అలాగే పుబ్బా నక్షత్రం నాలుగు పదాల వారు అలాగే ఉత్తరాభద్ర ఉత్తరా నక్షత్రం మొదటి పాదం వీళ్ళంతా కూడా ఈ యొక్క సింహరాశిలోకి రావడం జరుగుతుంది కాబట్టి మీరు ఏం చేయాలంటే ఈ వారంతా కూడా ఈ నక్షత్రాల వాళ్ళంతా ఈ సింహరాశి వాళ్ళు కొన్ని వృత్తులకు మీకు పనికిరావడం జరుగుతుంది ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్లు సముద్ర సంబంధమైన వ్యాపారాలు అలాగే ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ బ్యాంకుల్లో జాబులు ఇలాంటివన్నీ కూడా మీకు ఈ యొక్క నక్షత్రం వాళ్ళ మఖ నక్షత్రం వాళ్ళు చేయడం జరుగుతుంది అలాగే ఈ పొబ్బా నక్షత్రం వాళ్ళు హోటల్ వ్యాపారాలు ఈ యొక్క హాస్టల్స్ బట్టల షాపులు ఇలాంటివన్నీ కూడా మనం పబ్బా నక్షత్రం వాళ్ళు చేస్తారు అలాగే మానవ సంబంధమైనటువంటి వృత్తులు అనమాట అంటే కాలేజెస్ స్టార్ట్ చేయడం కాలేజెస్లో పిల్లలు హాస్టల్స్లో ఉండడము అలాగే చిట్టి పాటల వ్యాపారాలు చేయడము ఎంతసేపు కూడా ప్రజలతో లింక్ అయినటువంటి వృత్తులు కిరాణా వ్యాపారాలు ఇలాంటివన్నీ కూడా మీకు కలిసి రావడం అనేటటువంటిది జరుగుతుంది అలాగే ఉత్తర నక్షత్రం ఒకటో పాదం వాళ్ళు కొన్ని ధాన్యాలు అపరాలు ఇలాంటివన్నీ కూడా పూజా స్టోర్స్ ఆ తర్వాత సాఫ్ట్వేర్ కంపెనీలు ఐరన్ స్క్రాప్ ఐరన్ బిజినెస్లు ఇలాంటివన్నీ కూడా కలిసి రావడం జరుగుతాయి ఆ మెడికల్ షాపులు ఇవన్నీ కూడా సో ఈ రాశుల వారు అందరికీ కూడా మనము వ్యక్తిగత జాతకాలను చూసి మనము జాతకాలు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది వీళ్ళు ఏ వృత్తులు చేస్తారు అనేటటువంటిది మనం వ్యక్తిగత జాతకాలను మనం చూడాలి దాంట్లో రాజస్థానంలో ఉన్నటువంటి గ్రహాలు వాటికి శత్రు గ్రహాల్లో ఉన్నాయా మిత్ర గ్రహాల్లో ఉన్నాయా శత్రువులతో కలిసారా ఇలాంటి అన్ని ఆస్పెక్ట్స్ ఉంటాయి అన్నీ బాగున్నా కూడా మనకి ఏమిటండి అని అంటే కొన్ని కొన్ని వాటికి మనకు బాగుండదనమాట అన్నీ బాగున్నా సరే వ్యాపారాలు కలిసి రావు దీనికి కారణం ఏంటంటే మనకి ఈ యొక్క నక్షత్రం వాళ్ళంతా కూడా ఈ అప్పుడు గురుమహాదశ నడుస్తుంది ఆ గురుడు బాగున్నాడు అన్ని మంచి ప్లేసుల్లో ఉన్నాడు అయినప్పటికీ కూడా ఫలితాలు ఇవ్వడం ఎందుకంటే దాని స్పీడ్ ఇలాంటివన్నీ కూడా కన్సిడర్ చేయాల్సినటువంటి అవసరం ఉంది అందువల్ల మోడర్న్ సైన్స్ని ఏన్షెంట్ సైన్స్ని బ్లెండ్ చేసి చెప్పాలి నేను వరల్డ్ నెంబర్ వన్ ఆస్ట్రాలజీ ప్రొఫెసర్ డాక్టర్ సత్యనారాయణ సత్యనారాయణమూర్తు కాబట్టి అందరికీ తెలిసిందే కాబట్టి వీళ్ళంతా కూడా మనకి కొన్ని కపట జ్యోతిషాలయాలు నా పేరుతో షార్ట్ కట్స్లో సంపాదించాలనేటటువంటి ఉద్దేశంతో నా పేరుకి లింక్ చేసుకుని పెట్టుకోవడం జరుగుతుంది సో ఇలాంటి కపటల యొక్క ట్రాప్లో పడకుండా డైరెక్ట్ నేను నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో జాతకాలు చెప్తామని చెప్పేసి మొత్తం ప్రపంచం అంతా తెలిసిందే కాబట్టి మీరంతా కూడా డైరెక్ట్గా నాకు కాంటాక్ట్ చేయండి తప్పకుండా మీకు ఏ ఏ వృత్తులు కలిసి వస్తాయి అనేటటువంటిది ఏ వ్యాపారాలు కలిసి వస్తాయి అనేటటువంటిది నేను తెలియజేయడం జరుగుతుంది శుభవస్తు అలాగే కర్కాటక రాశి వాళ్ళకి ఇంకొక నక్షత్రం ఉందండి అది ఆశ్లేష నక్షత్రం నాలుగు పాదాలు కూడా వస్తాయి ఈ ఆశ్లేష నక్షత్రం వాళ్ళంతా కూడా టాప్ ఇంజనీర్లుగా మెకానికల్ ఇంజనీర్లుగా సివిల్ ఇంజనీర్లుగా సైన్స్ని ఆధిపత్యం ఉన్నటువంటి జాబుల్లోకి వీళ్ళు చేయడం అనేటటువంటిది జరుగుతుంది అలాగే ఈ యొక్క ఆశ్లేష నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు మరి ఈ కెరీర్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం అనేటటువంటిది జరుగుతుంది అన్నమాట కాబట్టి ఈ రాశి వారంతా కూడా మనకి ఈ కర్కాటక రాశి వారు ఎక్కువ వ్యాపారాలు మందుల ఫార్మా వ్యాపారాలు మందుల షాపులు సాఫ్ట్వేర్ కంపెనీలు స్థాపించడం ఇలాంటివన్నీ కూడా చేస్తారు అయితే మీ వ్యక్తిగత జాతకాలలో ఉన్నటువంటి దోషాలను బట్టి లేకపోతే మీ వ్యక్తిగత జాతకాలలో ఉన్నటువంటి ఈ యొక్క గ్రహాల ప్లేస్మెంట్స్ని బట్టి ఏ వ్యాపారాలు మీకు బాగా కలిసి వస్తాయి ఏ యొక్క వృత్తులు మీకు కలిసి వస్తాయి అనేటటువంటిది మనం అంచనా వేయాల్సినటువంటి అవసరం ఉంటుంది కాబట్టి దీనికి మోడర్న్ సైన్స్ని నాసా రిపోర్ట్స్ ఆధారంగా అలాగే ఏన్షియంట్ ఆస్ట్రాలజీని ప్రాచీన జ్యోతిష శాస్త్రాన్ని రెండిట్లని కూడా మిళితం చేసి మనం నక్షత్రాన్ని లగ్నాన్ని తర్వాత రాశిని మొత్తం బ్లెండ్ చేసి చెప్పాల్సినటువంటి అవసరం చాలా ఉందన్నమాట కాబట్టి రాశి వారికి అందరికీ కూడా ఈ కర్కాటక రాశి వారికి ఏ వృత్తుల్లో మీరు కలిసి వస్తుందో అసలు లాసులు లేకుండా మీరు ముందుకి ఎలా వెళ్ళాలి అనేటటువంటిది మీరు ఏం చేయాలంటే చక్కగా మనం ఈ నక్షత్రాన్ని చూడాల్సినటువంటి అవసరం ఉంది మీ వ్యక్తిగత జాతకాన్ని చూడాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి మీరు అందరూ నేను వరల్డ్ నెంబర్ వన్ యాస్ట్రాలజర్ ప్రొఫెసర్ డాక్టర్ ములుపుడి సత్యనారాయణమూర్తిని కాబట్టి మీకు అందరు కూడా చాలామంది దొంగ జ్యోతిషకులు దొంగ జ్యోతిష్యం సెంటర్ల పేర్లతో నా పేరుకి ట్యాగ్ చేసుకుని నా పేరు కొడితే వాళ్ళ వచ్చేలాగా పెట్టుకున్నారు కాబట్టి అలాంటివి కాకుండా డైరెక్ట్ నన్ను సంప్రదించండి నేను తప్పకుండా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మేము ఈ జాతకాలు అనేటటువంటి చెప్పడం జరుగుతుంది తప్పకుండా అండ్ దానివల్ల చక్కగా లబ్ధి పొందుతారు శుభమస్తు అలాగే కర్కాటక రాశి వాళ్ళకి ఇంకొక నక్షత్రం ఉందండి అది ఆశ్లేష నక్షత్రం నాలుగు పాదాలు కూడా వస్తాయి ఈ ఆశ్లేష నక్షత్రం వాళ్ళంతా కూడా టాప్ ఇంజనీర్లుగా మెకానికల్ ఇంజనీర్లుగా సివిల్ ఇంజనీర్లుగా సైన్స్ని ఆధిపత్యం ఉన్నటువంటి జాబుల్లోకి వీళ్ళు చేయడం అనేటటువంటిది జరుగుతుంది అలాగే ఈ యొక్క ఆశ్లేష నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు మరి ఈ కెరీర్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం అనేటటువంటిది జరుగుతుంది అన్నమాట కాబట్టి ఈ రాశి వారంతా కూడా మనకి ఈ కర్కాటక రాశి వారు ఎక్కువ వ్యాపారాలు ఆ మందుల ఫార్మా వ్యాపారాలు మందుల షాపులు సాఫ్ట్వేర్ కంపెనీలు స్థాపించడం ఇలాంటివన్నీ కూడా చేస్తారు అయితే మీ వ్యక్తిగత జాతకాలలో ఉన్నటువంటి దోషాలను బట్టి లేకపోతే మీ వ్యక్తిగత జాతకాలలో ఉన్నటువంటి ఈ యొక్క గ్రహాల ప్లేస్మెంట్స్ని బట్టి ఏ వ్యాపారాలు మీకు బాగా కలిసి వస్తాయి ఏ యొక్క వృత్తులు మీకు కలిసి వస్తాయి అనేటటువంటిది మనం అంచనా వేయాల్సినటువంటి అవసరం ఉంటుంది కాబట్టి దీనికి మోడర్న్ సైన్స్ని నాసా రిపోర్ట్స్ ఆధారంగా అలాగే ఏన్షియంట్ ఆస్ట్రాలజీని ప్రాచీన శాస్త్రాన్ని రెండిట్లని కూడా మిళితం చేసి మనం నక్షత్రాన్ని లగ్నాన్ని తర్వాత రాశిని మొత్తం బ్లెండ్ చేసి చెప్పాల్సినటువంటి అవసరం చాలా ఉందన్నమాట కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా ఈ కర్కాటక రాశి వారికి ఏ వృత్తుల్లో మీరు కలిసి వస్తుందో అసలు లాసులు లేకుండా మీరు ముందుకి ఎలా వెళ్ళాలి అనేటటువంటిది మీరు ఏం చేయాలంటే చక్కగా మనం ఈ నక్షత్రాన్ని చూడాల్సినటువంటి అవసరం ఉంది మీ వ్యక్తిగత జాతకాన్ని చూడాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి మీరు అందరూ నేను వరల్డ్ నెంబర్ వన్ ఆస్ట్రాలజీ ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తిని కాబట్టి మీకు అందరు కూడా చాలామంది దొంగ జ్యోతిష్కులు దొంగ జ్యోతిష్యం సెంటర్ల పేర్లతో నా పేరుకి ట్యాగ్ చేసుకొని నా పేరు కొడితే వాళ్ళ వచ్చేలాగా పెట్టుకున్నారు కాబట్టి అలాంటివి కాకుండా డైరెక్ట్ నన్ను సంప్రదించండి నేను తప్పకుండా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మేము ఈ జాతకాలు అనేటటువంటి చెప్పడం జరుగుతుంది తప్పకుండా అండ్ దానివల్ల చక్కగా లబ్ధి పొందుతారు శుభమస్తు